వచ్చేసరికి మనము ప్రపంచంలోనే అత్యధిక ధనవంతులు ఎవరనే దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ప్రధానంగా మన భారతదేశము అలానే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల గురించి మనం ఈ లైవ్లో తెలుసుకుందామండి. Live is a very clarity. వీళ్ళు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు. మనకి సరాసరి రోజుకి వీళ్ళు వచ్చేసరికి 46,000 కోట్లు అనేది సంపాదిస్తున్నారంటండి. గత ఏడాది ప్రపంచ కుబేరుల సగటు సంపాదన మనకి ఇంతగా ఉంది. అలానే మనకి ఈ యొక్క జాబితాలో అగ్రపీఠాన ఉన్నవారు ఎలన్ మస్క్ గారండి. అలానే మన భారతదేశంలో అంబానీ గారు 18వ స్థానంలోను, అలానే అదానీ గారు 28వ ర్యాంకులో ఉన్నారు. దీన్ని ప్రధానంగా ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితా 2025 ఇతివృత్తంతో మనకి రూపొందించడం అనేది జరిగింది. మనం గనక చూస్తే ఈ యొక్క జాబితాలో సగటున వీళ్ళు రోజుకి 46,000 కోట్లు పైగా సంపాదిస్తున్నారని ఫోర్బ్స్ అనేది తెలపడం అనేది జరిగింది. సంవత్సరం కాలంలో వీరి సంపద విలువ 2 లక్షల కోట్ల దారులు అంటే దాదాపు 170 లక్షల కోట్లు పెరగడంతో వీరి మొత్తం సంపాదన 16.1 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. గత ఏడాదితో పోలిస్తే 247 మంది పెరగడంతో మొత్తము కుబేరుల సంఖ్య 3028కి చేరింది. ప్రపంచంలో 3000 మందికి పైగా కుబేరులు నమోదు కావటం కూడా ఇదే తొలిసారండి. మనకి దాదాపు భారత్లో 205 మంది కుబేరులు అనేవాళ్ళు ఉన్నారు. అలానే ప్రపంచ ర్యాంకు జాబితాలో కూడా మనం అన్ని అంశాలను కూడా చూద్దాము. అలానే మనకి భారతదేశంలో చూస్తే కనుక మనకి దాదాపు 205 మంది కుబేరులు అనేవాళ్ళు ఉన్నారండి. 902 మంది కుబేరులతో అమెరికా ప్రపంచంలోనే తొలి స్థానంలో నిలుస్తుంది. అలానే అగ్రగామి 10 మంది కుబేరుల్లోని 8 మంది దేశీయులు కూడా అమెరికా వాళ్ళే. చైనా 516 మంది సంపన్నులతో రెండో స్థానంలో ఉంది. మన దేశంలో 205 మంది కుబేరులతో మూడో స్థానంలో నిలిచిందండి. మొత్తం జాబితాలో 50% మంది ఈ మూడు దేశాల వారే కావటం విశేషము. ఫోర్బ్స్ ప్రపంచ ర్యాంకుల ప్రకారం 18వ స్థానంలో నిలిచిన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ భారత్లో అలానే ఆసియాలోని అగ్రస్థానంలో నిలిచారు. ఆయన సంపద విలువ దాదాపు 92.5 మిలియన్ డాలర్లుగా ఉంది. మరో కుబేరుడు అదాని 28వ ర్యాంకులో ఉన్నారండి. ఈయన సంపాదన 56.3 బిలియన్ డాలర్లతో దేశీయంగా రెండో స్థానంలో, ఆసియాలో నాలుగో స్థానంలో అదానీ ఉన్నారు. అలానే చైనా టిక్ టాక్ చెందిన జాంగ్ యిమింగ్ 23వ ర్యాంకులో ఉన్నారండి. అలానే నూక్ఫోర్ స్ప్రింగ్స్ వ్యవస్థాపకుడు జూంగ్ శాన్సన్ 26 ఆసియాలోని వరుసగా రెండో, మూడవ ర్యాంకులో ఉన్నారండి. ఈ విధంగా ప్రపంచంలోనే ఉన్న కుబేరుల సంఖ్య మనకి సంపద అనేది బాగా పెరగటం అనేది మనం గమనించవచ్చు. అలానే ఎలన్ మస్క్ యొక్క సంపాదన అనేది బాగా పెరిగింది. దీనికి ప్రధాన కారణము అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి అయిన డొనాల్డ్ ట్రంప్ గెలవడం, అలానే మస్క్ని భాగస్వామ్యం అన్ని విధాలు చేయడంతో ఒక ఆయన యొక్క సంపాదన అనేది ఎలన్ మస్క్ సంపాదన బాగా పెరిగింది. 2024 జాబితాలో ఎలన్ మస్క్ సంపాదన విలువ 195 బిలియన్ డాలర్లుగా ఉండగా ప్రస్తుతం అది 342 బిలియన్ డాలర్లకు పెరిగిందండి.
మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకులు, అలానే మనందరికీ తెలిసిన ఆయన బిల్ గేట్స్ 108 బిలియన్ డాలర్లతో 13వ స్థానంలో నిలున్నారు. అలానే అత్యంత మహిళా సంపన్నురాలుగా వాల్మార్ట్ వారసురాలు ఎలైస్ వాల్టన్ 101 బిలియన్ డాలర్లతో మనకి ఈ జాబితాలో ఉన్నారండి. జాబితాలో 406 మంది మహిళలు అనేవాళ్ళు ఉన్నారు. అగ్రగామి 10 మంది కుబేరులు మెటా వ్యవస్థాపకుడు, మనం ఎక్కువగా వాడే ఫేస్బుక్ అలానే వాట్సాప్ సంబంధించిన ఆయనండి. 40 ఏళ్ల మార్క్ జోకర్స్బర్గ్ అత్యంత పిన్న వయస్కుడు. 94 ఏళ్ల బఫెట్, వారెన్ బఫెట్ అత్యంత పెద్దవాళ్ళండి. 1987 ఈ జాబితా ఇవ్వడం ప్రారంభించినప్పుడు కుబేరుల సంఖ్య 140, 2007లో ఇది 1000కి చేరింది కుబేరుల సంఖ్య. అలానే 2017లో 27కు 2000కు చేరిక, అలానే 2025లో 3000ను మించారు. ప్రతి ఒక్కరి కనీస సంపద విలువ 1 బిలియన్ డాలర్లు అండి. దాదాపు మన దేశ కరెన్సీలో వీళ్ళ యొక్క సంపాదన 3,000 8,500 కోట్ల రూపాయలండి. ఇది మామూలు విషయం కాదు. అలానే అగ్రగామి ప్రపంచ కుబేరులను కనుక చూస్తే మనకి మొదటి స్థానంలో ఎలన్ మస్క్ గారు ఉన్నారు. ఈయన సంపాదన 342 బిలియన్ డాలర్లు. అలానే రెండో స్థానంలో మార్క్ జోకర్స్బర్గ్ ఉన్నారు. ఈయన సంపాదన 216 బిలియన్ డాలర్లు. మూడో స్థానంలో జెఫ్ బెజోస్ ఉన్నారండి. ఈయన సంపాదన 215 బిలియన్ డాలర్లు. అలానే నాలుగో స్థానంలో లారీ ఎలిసన్ ఉన్నారు. ఈమె సంపాదన 192. అలానే ఐదో స్థానంలో బెర్నార్డ్ ఆర్నాల్డ్ ఉన్నారండి. 140 78 బిలియన్ డాలర్లు. అలానే ఆరో స్థానంలో వారెన్ బఫెట్ ఉన్నారు. 154 బిలియన్ డాలర్లు. అలానే ఏడో స్థానంలో లారీ పేజ్ ఉన్నారు. 144 బిలియన్ డాలర్. అలానే ఎనిమిదో స్థానంలో సెర్గీ బ్రిన్ ఉన్నారు. 138 బిలియన్ డాలర్స్. అలానే తొమ్మిదో స్థానంలో అమాన్సియో ఒర్టేగా ఉన్నారు. 124 బిలియన్ డాలర్స్. 10వ స్థానంలో స్టీవ్ బామర్ ఉన్నారండి. ఈమె సంపాదన 118 డాలర్. భారత్లో తొలి 10 మంది సంపన్నులను చూద్దామండి ఒకసారి. మనకి ప్రపంచంలోనే 18వ స్థానంలో ఉన్నారు ముఖేష్ అంబానీ గారి సంపద, నికర సంపద 92.5 బిలియన్ డాలర్లు. అలానే ప్రపంచంలో 28వ స్థానంలో ఉన్నారు గౌతమ్ అదాని. ఈయన సంపాదన 56.3 బిలియన్ డాలర్లు. అలానే 48వ స్థానంలో సావిత్రి జిందాల్ ఉన్నారండి. ఈమె 35.5 డాలర్లు అలానే బిలియన్ డాలర్స్. అలానే 51వ స్థానంలో శివనాడార్ అండి, హెచ్సిఎల్ వ్యవస్థాపకుడు. ఆయన సంపాదన 34.5 బిలియన్ డాలర్లు. 79వ స్థానంలో దిలీప్ సింఘ్వి ఉన్నారు. 24.9 బిలియన్ డాలర్లు. 86వ స్థానంలో సైరస్ పూనావాలా. మనందరికీ కోవింద్లో సైరస్ పూనావాలా గురించి అందరికీ తెలిసిందే. వ్యాక్సిన్ తయారు చేసి ఆయన సంపాదన 23.1 బిలియన్ డాలర్. 97వ స్థానంలో కుమార్ మంగళం బిర్లా ఉన్నారు. 20.9 బిలియన్ డాలర్. అలాగే 103వ స్థానంలో లక్ష్మీ మిట్టల్ ఉన్నారండి. ప్రముఖ ఏదైతే మనకి ఐరన్కి సంబంధించి స్టీల్కి సంబంధించి ఉంటాయో ఇంగ్లాండ్లో ప్రముఖ కంపెనీ అండి లక్ష్మీ మిట్టల్ గారిది. ఆయన సంపాదన 19.2 బిలియన్ డాలర్. 138 రాధా సింగ్ దమానీ ఉన్నారండి. రాధా సింగ్ దమానీ గొప్ప వ్యాపారవేత్త. అదే మనకి అందరికీ తెలిసిందే, డీమార్ట్ని ఆయన దిగ్విజయంగా ప్రారంభించి అలానే ఎన్నో ఘన విజయాలు సాధించారు. ఆయన సంపాదన 15.4 బిలియన్ డాలర్. అలానే 158 కేపీ సింగ్ అండి. 14.5 బిలియన్ డాలర్స్. ఆయన ప్రపంచంలో 158వ స్థానంలో ఉన్నారు. ఈయన ప్రముఖ ఏదైతే ఇండస్ట్రీలకు సంబంధించి రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన ఆయనండి. అలానే మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రముఖ సంపన్నుల గురించి మనకు ఒక అవగాహన అనేది ఉండాలండి. 323వ స్థానంలో ఉన్నారండి మురళీ దివి. ఈయన ప్రముఖ ఏదైతే మనకి ఫార్మాస్యూటికల్స్ కంపెనీ దివీస్ ల్యాబొరేటరీకి సంబంధించిన ఆయనండి. ఈయన నికర సంపద 9.1 బిలియన్ డాలర్. 948వ స్థానంలో బి పార్థసారథి రెడ్డి గారు ఉన్నారు. 8.8 బిలియన్ డాలర్ల ఈయన నికర సంపద. 1141వ స్థానంలో మహిమా దాట్లా ఉన్నారు. ఈమె సంపాదన 3.2 బిలియన్ డాలర్. అలానే 1219వ స్థానంలో జిఎం రావు ఉన్నారు. ఈయన సంపాదన 3 బిలియన్ డాలర్లు. అలానే ప్రతాప్ రెడ్డి గారు 1265 స్థానంలో ఉన్నారు. 2.9 బిలియన్ డాలర్లు. అలానే 1305లో పివి రాంప్రసాద్ రెడ్డి గారు 2.8. 1408వ స్థానంలో ఎం సత్యనారాయణ రెడ్డి 2.6 బిలియన్ డాలర్. అలానే జూపల్లి రామేశ్వరరావు, పివి రెడ్డి, పివి కృష్ణారెడ్డి, జీవి ప్రసాద్, అలానే సతీష్ రెడ్డి, సుబ్బమ్మ జాస్తి యాక్చువల్గా సువన్ ఫార్మాకు చెందినవండి. ఇలా భర్త జాస్తి సుబ్బారావు గారు ఈయన 2023లో మరణించడంతో ఆయన భార్య అయిన జాస్తి సుబ్బమ్మకు ఆస్తులన్నీ సంక్రమించాయి. ఈ విధంగా ప్రపంచంలో 2479వ స్థానంలో ఉన్నారు. ఈమె కూడా మన తెలుగు రాష్ట్రాలకు చెందినవండి. ఈమె సంపాదన వచ్చేసరికి 1.3 బిలియన్ డాలర్లు. ఇది ఫ్రెండ్స్ మనకి ప్రపంచంలోనూ అలానే భారతదేశంలోనూ అలానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అత్యధికంగా సంపాదన కలిగిన వారి యొక్క లిస్టు ఇది. మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.